తెలంగాణ గవర్నమెంటు జనగణన, అందులో కులగణన, దీన్ని గతంలో జరిపి మేము బ్రహ్మాండంగా జరిపాము, తెలంగాణ రోల్ మోడల్ అవుతుంది దేశానికి, ఇదే విధంగా దేశంలో అంతా జరపాలి అని చెప్పారు. వ్యత్యాసాలు లేకుండా బీసీ నాయకులందరూ కూడా, ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా బీసీల సంఖ్యని దాదాపు ఆరు శాతం తగ్గించారు అనేది ఆరోపణ. బీసీల శాతాన్ని ఆరు శాతం తగ్గిస్తే దాంట్లో అన్ని ప్రాంతాల్లో తగ్గిందా? ఆ ఎమ్మెల్యేలకు అనుకూలమైన ప్రాంతాలలో బీసీల సంఖ్యను తగ్గించారా? ఓవరాల్గా చూసినప్పుడు తెలంగాణలో బీసీల సంఖ్య తగ్గింది. దాని మీద ఆందోళన జరుగుతూ ఉంది. దాని మీద ప్రభుత్వం ప్రకటించింది ఏంటి? లేదు లేదు మేము రీసర్వే జరుపుతాను అన్నారు. ఇరవై ఎనిమిది తారీఖు దాకా డేట్ కూడా ఇచ్చారు, రీసర్వే జరుపుతున్నాం అని. అది రీసర్వేనా? రీసర్వే అంటే అదేనా? రీసర్వే అంటే మొత్తం సర్వేని తిరిగి జరుపుతున్నాము అని. ఇది ఆరు శాతం బీసీల సంఖ్య తగ్గిందనేది అబద్ధం, మేము దీన్ని నిరూపిస్తాము కాబట్టి టోటల్గా మరోసారి సర్వే జరుపుతాం అనే సర్వేనా? కాదు కాదు. ఏందట, అప్పుడు పాల్గొనని వాళ్లకు మూడున్నర లక్షల మంది అప్పుడు పాల్గొనలేదట, వాళ్లకు మరొక్కసారి అవకాశం ఇచ్చి చేస్తారట. మరొక్కసారి అవకాశం ఇస్తే మూడున్నర లక్షల మంది మూడున్నర లక్షల మంది బీసీలే అయినప్పటికీ కూడా తగ్గిన ఆరు శాతానికి కలవదు కదా, దీంట్లో మళ్ళీ అన్ని కులాలు ఉంటాయి కదా. అంటే ప్రజలని మభ్యపెట్టి దీన్ని రీసర్వే అని చెప్పారు. ఆ రీసర్వేని మొత్తం జరపకుండా మూడున్నర లక్షల మందికి మరొక డేట్ ఇచ్చారు. ఈ మూడున్నర లక్షలు కూడా కేవలం వేల సంఖ్యలో ఓ పదిహేను ఇరవై వేల మంది తప్ప దాంట్లో పాల్గొనలేదు. మరి ఏమైనట్టు? బీసీల సంఖ్య ఎటుపోయినట్టు? అంటే ఏదైతే సమగ్ర సర్వేలో యాభై ఒక్క శాతంగా ఉన్న బీసీలు ఇప్పుడు నలభై ఆరు శాతానికి ఎట్లా పడిపోయారు? అంటే నలభై ఆరు శాతానికి పడిపోయారన్నప్పుడే సుమారు ఐదారు శాతం తగ్గిందని అర్థమవుతుంది. కాబట్టి బీసీల సంఖ్యను తగ్గించిన దాన్ని తిరిగి మేము సర్వే జరిపి బీసీల సంఖ్య బరాబరు ఉంది అని చెప్పే పరిస్థితి కాదు. ఒక అబద్ధాన్ని ప్రచారం చేసి దీన్ని రీసర్వే అని పేరు పెట్టి ఎవరైతే పాల్గొనలేదో వాళ్లకు మరొక అవకాశం ఇస్తున్నాం అని చెప్పారు తప్ప ఇది రీసర్వే కాదు.